Shady, sir, are you okay with the man? you're shaking and I'll carry her. I mean, I'm so, but it's back. I'm to I mean, a book I I'll be

मन के मनतन में सोचो अपना मन अपना युवा मन है कार्यो में से आ क्या बात है इधर आओ इधर से ये मक्खन जीवता कहां कहते खाली कहला पता ए काम रोक कर रुक के ये वो ना बैठिला తాగి తన మగవిన మనబాదు తుసిన హ్యాంగ సెరగి హి కొట్ట తన ప్రతిభ అన్న సెరగ ముచ్చు బిచ్చి తోసే పరీక్ష పునః ధ్యాన హుడిగిన బాడు హాట్ పేరు పునః కొట్టే గురునాథ్ హాను శరీపా మంది ఏలు కొట్టారో తాయి కొట్రె కొత్త అంత ఆగ్ దీపా నేనేదో చింతెడ్బాడా తాయి విషయంలో మక్క అప్రమే ఇదు నమ్మినాయోదే తాయి కి నిత గు ఇన్న ఉచిత రక్తం మీరు దీపా తాగ్ మేద మీ ఇల్వే అవ్వ మాత్ర అతను నడుపు నమగిన అంత నమ్మే తొలికొడ

Sakapraga, ne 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 शु <laughs> स